Welcome to Christ Witness Studio. Praise the Lord. Hallelujah. మన ప్రభువైన యేసు క్రీస్తు అతి శ్రేష్ఠ నామములో మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. నేటి వీడియోలో మరో అద్భుతమైన మిషనరీ బయోగ్రఫీతో మీ ముందుకు వచ్చాం. బైబిల్లో సామెతలు 16వ అధ్యాయము 3వ వచనము, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఆమేన్. డియర్ ఫ్రెండ్స్, నీవు తలపెట్టిన ప్రతి పని విజయవంతంగా జరగాలంటే మనుషుల మీద కాకుండా దేవుని మీద ఆధారపడి ప్రార్థిస్తూ జీవించు. అచ్చం ఇలాగే ఒక వ్యక్తి తన జీవితంలో ఏ పని చేసినా దేవునిపై భారము మోపి చేసేవాడు. ఇలానే ఎన్నో క్రైస్తవ కీర్తనలు, పాటలు, రచనలు, గ్రంథాలు రాశాడు. ఈరోజు మనందరం పాడుతున్న ఆంధ్ర క్రైస్తవ కీర్తనల గ్రంథ రూపకల్పనకు పునాది వేసిన వారిలో ఈయన ఒకరు. అతనే మల్లెల దావీదు. మల్లెల దావీదు. మల్లెల దావీదు గారు 1890వ సంవత్సరంలో ఆగస్టు 6న ఆంధ్రప్రదేశ్లోని నరసరావుపేట తాలూకాలోని చిమ్మనబండ అనే గ్రామంలో జన్మించారు. ఇతని తల్లిదండ్రులు రెవరెండ్ ఈసాకు మరియు రిబకమ్మ. దావీదు గారు వీధి పాఠశాలలో విద్యాభ్యాసము ఆరంభించారు. అయితే విద్య సరిగ్గా అబ్బకపోవడంతో ప్రాథమిక పాఠశాలలోనే చదువు చాలించారు. దావీదు గారు బాల్యము నుండే పాటలు, పద్యాలు పాడుతూ కాలక్షేపం చేసేవారు. అలా చదువు సంధ్య లేకుండా ఉంటుండగా తన అన్నగారు రామపట్నంలోని వేదాంత పాఠశాలలో చేర్పించారు. అప్పుడు అక్కడి క్రమశిక్షణ దావీదు గారి జీవితాన్ని మలిచివేసింది. అలాగే ఆయన జీవితాన్ని సరైన మార్గంలో తీర్చిదిద్దింది. తర్వాత వేదాంత విద్య ముగించి అక్కడే ఉపాధ్యాయుడిగా పనిచేశారు. మల్లెల దావీదు గారు 2 సంవత్సరాల అనంతరం నెల్లూరు మిషన్ హై స్కూల్లో చేరి ఉన్నత విద్యను ముగించి మరలా వేదాంత ఉపాధ్యాయుడిగా రామపట్నము మరియు డోర్నాకల్లో పనిచేశారు. తర్వాత ఖమ్మం జిల్లాలో స్థిరపడి 71 సంవత్సరాలు తన జీవితాన్నంతా సంఘ పరిచర్యకు, సాహిత్య కృషికే అంకితమిచ్చారు. కేవలము కీర్తనల్ని వ్రాయడమే కాకుండా ప్రతి వేసవిలో సంగీత శిక్షణ సమ్మేళనాల్ని నిర్వహించి ప్రతి సంకీర్తనను రాగతాళ భావయుక్తంగా ఎలా పాడాలో శిక్షణనిచ్చేవారు. ఈ మహానుభావుడు కీర్తనాకారుడు మాత్రమే కాదు, మంచి వక్త కూడా. ఆంధ్రప్రదేశ్ అంతటా అనేక మహాసభలో పాల్గొని వాక్యాన్ని బోధిస్తూ కీర్తనల్ని వివరించేవాడు. మల్లెల దావీదు గారికి సాహిత్య సేవ, సువార్త సేవ రెండు కూడా రెండు నేత్రాలు. అలాగే ఆంధ్ర క్రైస్తవ కీర్తనల గ్రంథ రూపకల్పనకు పునాది వేసిన వారిలో మల్లెల దావీదు గారు ఒకరు. మిగిలిన ఇద్దరు రెవరెండ్ ఎంఎల్ డాల్బిర్ మరియు రెవరెండ్ బి హెబ్బీ డేవిస్లు. 1937లో వీరు ముగ్గురు సంపాదక త్రయంగా ఏర్పడి చేసిన కృషి ఫలితం మనమీనాడు ఆరాధనలో ఉపయోగిస్తున్న ఆంధ్ర క్రైస్తవ కీర్తనల గ్రంథం. ఆ తర్వాత చాలా పాటలు చేర్చి దాన్ని పునర్ముద్రించారు. మల్లెల దావీదు గారు లెక్కకు అనేక కీర్తనల్ని వ్రాసినప్పటికీ వాటిలో 30 మాత్రమే లభ్యమయ్యాయి. వాటిలో 20 పాటలు ఆంధ్ర క్రైస్తవ కీర్తనల గ్రంథములో చోటు చేసుకున్నాయి. వీరు వ్రాసిన పాటలు అన్ని సందర్భాలకు సంబంధించినవి. మల్లెల దావీదు గారి పాటల్లోని ప్రత్యేకత ఏమిటంటే బైబుల్లోని వాక్య భాగాల్ని యథాతథంగా తీసుకొని వాటికి స్వల్ప మార్పుతో సంగీతాన్ని సమకూర్చడం. ఉదాహరణకు కీర్తనలు 51వ అధ్యాయము ఆధారంగా వ్రాసిన పాటల్లో దహన బలి నీకు నన్నిష్టము మరియు దైవ బలులు విరిగిన ఆత్మయే. ఇంకొకటి యెహోవా దేవ విరిగిన హృదయం బలక్ష్యము చేయవు. మరో పాట తనరాని పరిశుద్ధ పర్వత మున వసించేవాడెవండు. అలాగే 139, 121వ దావీదు కీర్తనలకు లూకా సువార్త మొదటి అధ్యాయములో జకరియా పాడిన స్తుతి గీతానికి ప్రభువు నేర్పిన పరలోక ప్రార్థనకు విశ్వాస ప్రమాణానికి రాగతాళము కూర్చి మల్లెల దావీదు గారు వాటిని పాటలుగా మలిచారు. అయితే ఒకానొక సందర్భములో తాను చేసిన తప్పిదానికి పశ్చాత్తాపపడి వ్రాసిన పాట దేవా దీనపాపిని. ఈ పాట అందరికీ సుపరిచితమే. అలాగే దేశ ప్రజలనందరినీ శ్రేయస్సును కోరి విజ్ఞాపన ప్రార్థన పరమ వైద్యుడా భారతీయుల వ్యాధి బాధల బాపుమా అనే గీతాన్ని వ్రాశారు. ఈ పాటల్లో దేవుణ్ణి పరమ వైద్యుడిగా సంబోధిస్తూ సర్వరోగాల్ని పేరు పేరున ప్రస్తావించి స్వస్థపరచుమని వేడుకుంటాడు. అలాగే దేశాభిమానులారా లెండు, ధీరోదరులై దేవుని ఆత్మను ధరించి రండు అనే పాటల్లో మన దేశానికి శాపమైన కులాన్ని నిర్మూలించమని, స్త్రీల దైన్యత్యాన్ని తొలగించమని, బాలిక విద్యను ప్రోత్సహించమని ప్రబోధించారు. అలాగే సకులారా సబాతుబడి అనే కీర్తనలో భావి క్రైస్తవ సంఘానికి సండే స్కూల్ మూలమని పేర్కొన్నారు. కీర్తనలతో పాటు వివిధ సాహిత్య ప్రక్రియలలో రచనల్ని గావించారు. జూబిల్లీ నవరత్నమాల, జగయజ్ఞమయము, అస్పరయుష్యత్యు, అమ్మ కొక్కొరకో అనే 4 ఖండ కావ్యాల్ని, అలాగే ఆంధ్రమాత, దురాత్మ అనే 2 శతకాల్ని, బాల ప్రార్థన పద్యాలు అనే పద్య కావ్యాల్ని మరియు సమూయేలు చరిత్ర, యోనా కథావళి అనే కథల్ని, అలాగే అర్ధభాను నాటకాన్ని, కావ్య చంద్రిక అనే లక్షణ గ్రంథాన్ని, పంచతంత్రం అనే నవల్ని, సాక్షి భగవన్ముక్తి, సాక్షి భగవద్ దుక్తి, సాక్షి భగవద్భక్తి అనే వేదాంత గ్రంథాలతో పాటు బాల వేదాంత కథలు, దేశభక్తి గీతాలు, అసంఖ్యమైన ఆధ్యాత్మిక భక్తి గీతాల్ని వ్రాసి అటు తెలుగు భాష సాహిత్యాలకు ఇటు తెలుగు క్రైస్తవ సంఘానికి అమూల్యమైన సేవ చేసిన మహారచయిత శ్రీ మల్లెల దావీదు గారు. ఇదిలా ఉండగా ఒకరోజు తన కుటుంబ ప్రార్థన సమయంలో సాయంకాల ఆరాధనకు సంబంధించిన పాటలు ఎక్కువగా లేకపోవడంతో అప్పటికప్పుడు ఈ సాయంకాలమున యేసు ప్రభు వేడెదము అనే చక్కటి సంకీర్తనను సమకూర్చారు. నేడు అనేక క్రైస్తవ కుటుంబాలలో ఈ కీర్తనని పాడుకొని కాని నిద్రపోరంటే అతిశయోక్తి కాదేమో. మల్లెల దావీదు గారు తన సుదీర్ఘ జీవిత యాత్రలో ఊరూర సువార్త పరిచర్య గావిస్తూ తాను పొందిన రక్షణ ఆనందాన్ని అనేకులకు తెలియజెప్పాలనే దృఢ సంకల్పముతో సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడంచు అని ఎలుగెత్తి చాటారు. స్వీయ సాక్ష్యాన్ని సాక్షాత్కరించిన ఈ పాట ప్రతి క్రైస్తవ విశ్వాసికి మార్గదర్శకం. డియర్ ఫ్రెండ్స్, క్రైస్తవ సంఘ కాపరిగా, క్రైస్తవ వేదాంత గురువుగా, సంగీత శిక్షణ శిబిర నిర్వాహకుడిగా, కవిగా, రచయితగా జీవితములో పలు పాత్రలను పోషించి తన రచనలలో మల్లెల జల్లులను గుబిలించిన మల్లెల దావీదు గారు చివరికి 1971 మే 17న ప్రభు సన్నిధికి చేరుకున్నారు. కానీ తన స్వీయ అనుభవాలతో వ్రాసి పొందుపరిచిన ఆధ్యాత్మిక గీతాలు మాత్రం ఈనాటికి సజీవంగానే ఉన్నాయి. ఆమేన్. సో ఫ్రెండ్స్, దేవుడు మనందరికీ అట్టి తలాంతులను, అట్టి సేవా భారాన్ని అనుగ్రహించునుగాక. నిత్యము యేసుక్రీస్తు నామానికే మహిమ కలుగునుగాక. ఆమేన్. మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా చూసి లైక్ చేసి మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోపై మీ కామెంట్ను, అభిప్రాయంను పోస్ట్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి క్రొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. Thank you. Praise the Lord. God bless you all. Amen.